అభివృద్ధికి బ్రాండ్ అంబాసిడర్ సీఎం chandrababu అయితే వెన్నుపోటుకు బ్రాండ్ అంబాసిడర్ జగన్ రెడ్డి అని మంత్రి సవిత తీవ్రంగా మండిపడ్డారు. ఓటు వేసిన ప్రజలను, కన్న తల్లిని, చెల్లిని మోసగించిన జగన్ కంటే ఈ లోకంలో ఇంకెవ్వరూ వెన్నుపోటుదారుడు ఉండరని అన్నారు. ఇచ్చిన హామీలు అమలు చేయకపోవటమే కాకుండా ఇష్టారాజ్యంగా దోపిడీకి తెగబట్టంతోనే జగన్ రెడ్డిని ప్రజలు ఓడించారన్నారు సవిత.
ఏదైతే మా నాయకులు chandrababu నాయుడు గారు, మరి pawankalyan గారు, ఎన్డీఏ కూటమి నాయకులు ఏ విధంగా అయితే మేము మాట చెప్పామో ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచే నాలుగు వేలు పెన్షన్ అని చెప్పాం. మరి ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచే నాలుగు వేలు నాలుగు వేలు ఇచ్చిన ఏకైక ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం మాన్యశ్రీ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు అనే విషయం తెలియజేస్తున్నాం. భారతదేశంలోనే ఏ రాష్ట్రంలోని ఇవ్వని విధంగా ఈరోజు నాలుగు వేలు పెన్షన్ ఒకటో తారీఖు ఆదివారం వస్తే ముందు రోజే ఇస్తున్న ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు అనే విషయం మీకు తెలియజేస్తున్నాం. మరి మూడు వేలు ఉన్న పెన్షన్ నాలుగు వేలు చేసాం, వికలాంగులు మూడు వేలు ఉన్న పెన్షన్ ఆరు వేలు చేసాం, హండ్రెడ్ పర్సెంట్ బెడ్డెడ్ ఉన్న వారికి ఐదు వేలు ఉన్న వారికి పదహైదు వేల రూపాయలు చేసాం. మరి దీపం టూ, దీపం వన్ ఇచ్చింది, దీపం.